క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరిట సమాధానము, దైవ దీవెనలు కలుగునుగాక. ఈరోజు సందేశం కొరకు జన్మతః శాపం అంశంపై మనం మాట్లాడుకుందాం. దీన్ని అందరికీ అర్థమయ్యేటట్టు చేయడానికి ముందుగా అసలు మానవ జాతిని భూమి మీద దేవుడు పుట్టించడం గల దేవుని ప్లాన్ ఏంటి, పుట్టించిన తర్వాత వారి ఎడల దేవుడు ఏమేం జరిగించాలనుకున్నాడు, భూమి మీద ఆయన అనుకుందే జరుగుతుందా, ఆయన అనుకున్న దానికి వేరుగా జరుగుతుందా, తర్వాత అసలు మానవ జాతిని ఎందుకు సృష్టించాడు దేవుడు, ఏం అవసరం, ఎందుకు సృష్టించాడు అంటే దానికి మన జవాబు ఏమిటి? మొదటి పత్రిక యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంది కదండి, దేవుడు ప్రేమాస్వరూపి. పుట్టినోట్లో ఏముంది? దేవుడు ప్రేమయై ఉన్నాడు. మరి నేను ప్రేమయ్యి ఉన్నాను, నేను ప్రేమయ్యి ఉన్నాను చెప్పుకుంటే కుదురుతుందా? ప్రేమ వ్యక్తం అవ్వాలి. అలా దేవుని ప్రేమ వ్యక్తం అవ్వాలి అంటే ఖచ్చితంగా వ్యక్తులు కావాలి. అందుకని దేవుడు మొట్టమొదటిగా సృష్టించుకున్న సృష్టి ఏమిటి? దేవదూతలు. దేవుడు మొదట దేవదూతల్ని సృష్టించుకున్నాడు, వారితో సహవాసం చేశాడు, వారికి తన ప్రేమను. సరిపోయింది కదా, మానవులైన మనల్ని ఎందుకు చేయాలి ఆయన? ఏం అవసరం చేయడానికి ఎందుకు చేశాడు, ఏం అవసరమో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనల్ని కూడా చేసుకోవాలనుకుంటే ఆయన ఎక్కడ చేసుకోవాలి? నిత్యత్వంలోనే చేసుకోవాలి, అక్కడే పెట్టుకోవచ్చు కదా. కానీ ఇక్కడ ఎందుకు పెట్టాడు? ఇప్పుడు నేను అంటాను, ఆయన మనల్ని ఇక్కడ పెట్టాడు కాబట్టే మనం అందరికంటే ఆయనకు ప్రియమైన వారమయ్యాం. అరవై మంది రాణులను, ఎనభై మంది ఉపపత్నులు, లెక్కకు మించినంత మంది కన్యకలున్న నా పావురం నిష్కలంకురాలు ఒక్కతే. ఎందుకు? నా ప్రణాళిక సంపూర్ణం చేయడానికి భూమి మీద పుట్టింది. Praise the lord. వాళ్ళందరిలో దేవుడు అనుకున్న ప్రణాళిక సంపూర్ణం అవ్వదు. భూమి మీద పుట్టినటువంటి క్షయ శరీరమైనటువంటి, అంటే నశించిపోయే శరీరముతో పుడుతున్న మనలోనే దేవుని అక్షయ ప్రణాళిక నెరవేర్పు కావలసి ఉన్నది. ఇది దేవుని సంకల్పం. అవును, ఎందుకని ఉన్నది, దేని కొరకు ఉన్నదంటే ఆది పాపము పుట్టినది మొదట.
మొదట ఏం పుట్టినది? ఆది పాపం. ఆది పాపం అంటే ప్రారంభంలో పరలోక రాజ్యములో ఉన్నటువంటి కెరూబులో పుట్టిన పాపం. కెరూబులో పుట్టిన పాపం క్రియారూపకమైన పాపమా, స్వాభావికమైన పాపమా? స్వాభావికమైన పాపమే. అవును, దేవుడు దేవదూతలను యథార్థముగా పుట్టించలేదా? దేవుడు దేవదూతల్ని పరిశుద్ధులుగా పుట్టించలేదా? దేవుడు దేవదూతలని గొప్పవారిగాను మహిమ గలవారిగాను పుట్టించలేదా? పుట్టించాడు. వారు దేవుని చేత సృష్టింపబడ్డారు. వారి నియామకంలో ఎలాంటి పొరపాటు లేదు. మంచి స్పష్టతతో దేవుడు వారిని పుట్టించాడు. అయితే దేవుని కంటే కొంచెం తక్కువ వారు, అక్కడే బలహీనత ఉంది. దేవుని కంటే కొంచెం తక్కువ స్థాయిలో చేయబడడమే వారిలో ఉన్నటువంటి ఒక బలహీనత. ఇప్పుడు అదెవరు పెట్టారు? దేవుడే పెట్టాడా? మీరు చెప్పండి, దేవుడు పెట్టాడు అది? దేవుడు కావాలనే వారిని కొంచెం తక్కువ వారినిగా సృష్టించుకున్నాడా? కాదు కాదు. దేవుడు ఆయనకు సమానంగా ఇంకో దేవుని సృష్టించడం కుదరదు. ఆయన సృష్టించుకుంటే తప్పక ఆయన కంటే, ఎందుకంటే ఆయనలో సర్వశక్తి సామర్థ్యత అనేది ఎలా ఉంది? ఇన్బిల్డ్ అయి స్వయం సామర్థ్యుడై ఉన్నాడు ఆయన. కానీ ఎవరిని సృష్టించినా వారు సృష్టమే అవుతారు, కానీ స్వయం సామర్థ్యత గలవారు కాలేరు. సర్వశక్తిమంతులు కాబట్టి సర్వశక్తిమంతులు ఎలాగో కాలేరు కాబట్టి వారు బలహీనులా కాదా? అది. సో బలహీనత అనేది సృష్టంలోనే కనబడుతుంది. కానీ దేవుడు తన ప్రేమను పంచి, తన ఆలోచనలు పంచి, తనలోన మహిమను వారిలో పెట్టి వారిని కూడా తనలా మార్చుకునే ప్రయత్నం మొదటి నుంచి చేస్తూనే ఉన్నాడు. Praise the Lord. మీకు విషయం చెప్పాలి, దేవదూతలలో కూడా అభ్యంతరాలు ఉన్నాయి. ఎందుకంటే వారికి కూడా స్వతహాగా ఆలోచించే తత్వం దేవుడు ఎవరికైనా అదే పెడతాడు. ఎవరిని కూడా బొమ్మల్లా తయారు చేయడు. బొమ్మల్లా తయారు చేస్తే ఇంకా ఇదంతా అవసరం లేదు. అసలు ఆయన ప్రేమమయుడే కాదు మనల్ని బొమ్మలుగా చేసుకుంటే. ఇప్పుడు పిల్లలు ఉంటారు, బొమ్మను పట్టుకుంటారు, దానికి ఎన్నెన్నో ముద్దలు పెట్టే ప్రయత్నం చేస్తారు. అదే ముద్దలో ఇంకో చిన్న పిల్లోనికి పెడితే కడుపు నిండిద్ది, ఆ బొమ్మకు పెడితే ఏమి నిండిద్ది? కాబట్టి అది ప్రేమ కాదు. ప్రేమ ఖచ్చితంగా ఖర్చు అవుతుంది, ఇంకొకరికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనల్ని దేవుడు బొమ్మలుగా చేయలేదు, స్వతహాగా ఆలోచించే స్వభావం గల వారిగానే దేవుడు మనల్ని చేశాడు. మొట్టమొదటిగా కెరూబులో పాపం పుట్టినప్పుడు అతడు దేవునిని మనసులో ఏం చేశాడంట? తప్పుగా భావించాడు. దేవుని ఎడల మనసులో విరోధ భావం గలవాడయ్యాడు. ఎందుకు అంటే తన అద్వితీయ కుమారుడు మాత్రమే సమీపించరాని తేజస్సులోనికి వెళ్తున్నాడు, మిగతా దేవదూతలు ఎవరు కూడా వెళ్ళడం కుదరట్లేదు. అప్పుడు తనలో ఒక ఆలోచన కలిగింది, మమ్మల్ని ఎందుకు రానివ్వట్లేదు? దేవుడు జవాబు చెప్తాడు ఖచ్చితంగా, బాబు మీరు సృష్టింపబడిన వారు, కానీ ఈ నా కుమారుడు నాలోని భాగం, అందుకే సమీపించరాని తేజస్సులోనికి రాగలుగుతున్నాడు, బయటికి మరలా మీ యొద్దకు రాగలుగుతున్నాడు, అందుకే ఇతడు నాకును మీకును మధ్యవర్తి. కాబట్టి ఆనాటి దినాల్లో జరిగినటువంటి ఆ కార్యాన్ని ఇప్పుడు మనం దృష్టించి చూద్దాం.
మనసులో విరోధ భావం కలిగింది. దేవుని పట్ల విరోధ భావం పుట్టిన తర్వాత నేను దేవుని కంటే న్యాయంగా ఆలోచిస్తాను, దేవుని కంటే న్యాయం గలవాడను అని చెప్పి ఒక్కొక్క దేవదూత మనసు చెరుపుతూ వచ్చాడు. అనేక మంది దేవదూతలు తన వైపు చేరారు. ఎవరికైతే క్రీస్తును ఘనపరచడం ఇష్టం లేదో, క్రీస్తు సమీపించరాని తేజస్సులోనికి వెళ్తుంటే ఎవరు తట్టుకోలేకపోతున్నారు, వారందరూ కూడా మెల్లిమెల్లిగా ఇతని ద్వారా చెరపబడి ఏమంటే ఒక గుంపుగా మార్చబడ్డారు. వారు అప్పటికి ఎలాంటి క్రియాపాపం చేయలేదు. మనసులో విరోధ భావం ఉంది వారికి, అంతే. దేవుని పట్ల విరోధ భావం కలిగి ఉండడమే అపరాధం, తప్పు. ఆ తర్వాత జరిగింది ఏమిటి? ఒక సమయం చూసుకున్నాడు, ఆ సింహాసనం మీద నేను ఉండాలి అని అనుకున్నాడు. అది గ్రహించిన దేవుడు ఏం చేశాడు? తనని క్రిందికి త్రోసేశాడు. వాడు క్రిందికి త్రోయబడినప్పుడు భూమి మీద మానవ జాతి లేదు. వాడు పాతాళంలో బంధింపబడ్డాడు. తర్వాత ఏమంటే దేవుడు వాడిని మరలా కొంతకాలం బయటికి విడిచిపెట్టాడు. ఎందుకు విడిచిపెట్టాడు ఏంటో మీకు చెప్పాను నేను. బంధింపబడిన వాడు విడిచిపెట్టబడిన తర్వాత వాడు భూమిని పాడు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ తర్వాత ఎప్పటికో దేవుడు మానవ జాతిని సృష్టించాడు. మానవ జాతి సృష్టము కంటే కూడా దేవుని కోపం ఒకసారి భూమి మీద కురిపించబడి భూమి మొత్తం అగ్ని చేత కాల్చబడి శూన్యముగాను నిరాకారముగాను చేయబడింది. కానీ దేవుడు మొదట భూమిని చేసినప్పుడు ఫలవంతమైన భూమిగానే, నివాసయోగ్యమైన భూమిగానే చేశాడు. ఆ తర్వాత అగ్ని కురిపించడం వలన అది నిరాకారముగాను శూన్యముగాను మారింది. ఎందుకు మారిందని చెప్పేసి నేను అద్భుతమైన గ్రంథం కూడా రాయడం జరిగింది, సందేశాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత దేవుడు మరలా భూమిని పొదిగాడు. బైబిల్ గ్రంథములో ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అనే మాట హెబ్రీ భాషలో ఏముందంటే రకాఫ్ అని ఉంటుంది. రకాఫ్ అంటే పొదుగుట, రీకన్స్ట్రక్షన్, పునర్నిర్మాణము. పరిశుద్ధాత్మ దేవుడు మరలా భూమికి పునర్నిర్మాణపు సామర్థ్యతనిచ్చి ఏమంటే మరలా భూమిని కొత్తదిగా చేస్తున్నప్పుడు అప్పుడు ఆరు రోజుల సృష్టి క్రమం ప్రారంభమైంది. అప్పుడు ఆరో రోజు దేవుడు మానవుణ్ణి సృష్టించుకున్నాడు. ఇప్పుడు మనం స్పష్టంగా ఆలోచన చేద్దాం, జాగ్రత్తగా వినండి. మానవుణ్ణి దేవుడు భూమిపైన ఎందుకు సృష్టించాల్సి వచ్చింది, దేనికోసం సృష్టించాల్సి వచ్చింది అంటే పాపము, శాపము, మరణము అనేది ఏదైతే ఉందో అది అక్కడే పుట్టింది. ఎక్కడ పుట్టింది? మొట్టమొదటిసారిగా కెరోబు తప్పు చేసినప్పుడే, హృదయంలో పాపం చేసినప్పుడే అక్కడ నుండే దేవుని కోపము రగిలింది, అక్కడ నుండే మరణం అనేది బ్రతికింది, అది ఏలుతుంది. దేవుడు ఏం చేశాడంటే ఈ మూడింటిని లేకుండా చేయాలనుకున్నాడు. కానీ ఈ మూడింటిని లేకుండా చేయడం అప్పటి దినాల్లో అది సాధ్యపడే విషయం కాదు. ఎందుకంటే దేవుడు న్యాయం కలిగిన వాడు. ఇప్పుడు సాతాను ఏమంటున్నాడంటే, నేను నాకంటూ రాజ్యాన్ని కట్టుకుంటాను, నాకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, నా పాలసీలు కొన్ని ఉన్నాయి, వాటిని నేను అప్లై చేసి నీకంటే మంచోడుగా నేను నిరూపించుకుంటాను.
నాకు అవకాశం ఇవ్వు అని దేవుని దగ్గర పర్మిషన్ అడిగాడు. దేవదూతలందరి ముందు అప్పీల్ చేశాడు. ఇదిగో దేవుడు మరి మంచోడు కదా, దేవుడు నీతిమంతుడు కదా, త్వరగా కోపపడని వాడు కదా, యథార్థవంతుడు కదా, మరి నాకు అవకాశం ఇస్తే తన స్థాయి పడిపోతుంది అనుకుంటున్నాడా ఏమిటి? అప్పుడు దేవుడు తనను తానే నిరూపించుకునే ప్రయత్నం చేయక కాలమే తనను నిరూపించి తానేంటో తెలిసేటట్లు ప్రజలందరూ అనగా దేవదూతలందరూ ఆయన్నే స్తుతించేటట్లు ఒక రోజు రావాలని నిర్ణయించాడు. జగత్పునాది వేయబడక మునిపే ఇలా జరుగుతుందని ఎరిగిన దేవుడు ఏమండి, తప్పకుండా ఈ పాపం పుడుతుంది కాబట్టి దీనికి పరిష్కారం పెట్టాలని సమస్య పుట్టక ముందే పరిష్కారాన్ని పెట్టాడు. జగత్ పునాది వేయబడక మునిపే వధింపబడిన దేవుని గొర్రె పిల్ల. అప్పటికి దేవదూతలు లేరు, ఎవరు లేరు. మరి అప్పటికే ఎందుకు వధింపబడ్డాడు? ఈ విశ్వ నిర్మాణం కంటే ముందే అప్పటికి దేవదూతలు లేరు, అప్పటికే వధింపబడిన దేవుని గొర్రె పిల్ల ఎందుకు వధింపబడ్డాడు అంటే పాపము పుట్టబోతుందని తెలుసు, శాపము కాబోతుందని తెలుసు, మరణము ఏలబోతుందని తెలుసు. ఆ మూడింటిని బంధించడానికి ముందుగానే దేవుని ప్రణాళిక సిద్ధమైంది క్రీస్తులో. ఆమేన్. అందుకే జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు భవిష్యత్తు ఎరిగిన వాడై తన మరణము చేత దాన్ని బంధించాలని నిర్ణయించేశాడు. ఆమేన్. ఇప్పుడు మరణం చేత బంధించాలి కాబట్టి మరణించడానికి కావలసిన శరీరం కూడా కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మరణించడానికి వీలైన శరీరం అవసరమా లేదా? అందుకని దేవుడు మరణించాలి కాబట్టి ఏ శరీరంతో వచ్చాడు? ఆయన ఆత్మస్వరూపిగా వచ్చుంటే మరణించే అవకాశం ఉంటుందా? అందుకే మరణించగల ఈ శరీరం, అందుకే దీని పేరేమిటి? క్షయమైన శరీరము. కానీ దేవదూతలకున్న ఏ శరీరం అది? అక్షయ శరీరం అది. అది మరణించడం కుదరదు, లయం చేయడమే జరుగుతుంది కానీ మరణించడం అనే ప్రస్తావన అక్కడ లేదు. కాబట్టి మరణాన్ని బంధించడానికి కావలసిన శరీరము కావాలి, శాపాన్ని నిరర్థకం చేయడానికి కావలసినటువంటి పరిస్థితులు కావాలి, తర్వాత పాపమే లేకుండా చేయడానికి మార్గము కావాలి. ఇలాగా దేవుడు మార్గాన్ని, పరిస్థితులను, తర్వాత స్థలాన్ని ఎన్నుకున్నాడు. దానికోసమే ఈ భూమిని తాత్కాలికంగా దేవుడు నిర్మించడం జరిగింది. కొందరు అంటారు ఈ భూమే పరదేశం అవుతుంది, ఈ భూమి మీదే ఉంటామని. పంచభూతములు మిక్కటముగా అనే రోజులు మరి అప్పుడేమంటారు? మరి ఈ భూమి ఇదంతా నాశనం అయ్యే రోజు ఒకటి ఉంది, అప్పుడు ఈ భూమి ఉండదు. దేవుడు మొత్తాన్ని తొలగించేసి కొత్త భూమి, ఇది కాదు అక్కడ కట్టుకుంటాడు నిత్యత్వంలో కొత్త భూమి, అక్కడిక మరణము ఉండదు, పాపము ఉండదు, శాపగ్రస్తమైనది అసలు ఉండనే ఉండదు. ఎక్కడుందా మాట? ప్రకటన గ్రంథం ఇరవై రెండు రెండులో ఇక శాపగ్రస్తమైనది ఉండనే ఉండదు అని అంటాడు చూడండి.
ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు.
ఏముండదంట?
శాపగ్రస్తమైనది ఏది దానిలో ఉండదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు పట్టణం, కొత్త భూమి కొత్త ఆకాశం కానివ్వండి, నూతన యెరూషలేము పట్టణం కానివ్వండి, ఇక మీద పాపం ఉండదు, శాపం ఉండదు, మరణం ఉండదు. శాపగ్రస్తమైనది ఏది? ఏం చెప్పాను? మరణం, శాపం, పాపం, ఈ మూడు అక్కడనే స్టార్ట్ అయ్యాయి కదా. ఆజ్ఞ అతిక్రమమే పాపం. మొదటి ఆజ్ఞ అతిక్రమించింది ఎవరు? కెరోబు. అక్కడ ఆజ్ఞాతిక్రమం జరిగింది. ఇప్పుడు అంటారేమో అక్కడేం ఆజ్ఞ ఉంది అని. సోదరులారా, దేవుని పరలోక రాజ్యం అనేది గాలిలో సంచరిస్తున్నటువంటి రాజ్యం కాదు, అది శాసనములు నిర్మితమైన ఖచ్చితమైన రాజ్యం అది. ఏమే ధర్మశాస్త్రం ఇక్కడ లేకముందు అక్కడ ఉంది, దేవదూతల ద్వారా అక్కడ రాయబడింది. వారికి నియమ నిబంధనలు ఉన్నాయి, వారికి దినముల లెక్క ఉంది, వారు ఎప్పుడు ఎవరు ఎక్కడ ఏ పని చేయాలో ఉంది, వారి మీద నాయకులు ఉన్నారు, ఇరవై నలుగురు పెద్దలు కూడా ఉంటారు, అక్కడ ఆలోచన మండలి. అరే ఇన్ని ఉన్నప్పుడు అక్కడ ఆజ్ఞలు ఎందుకు ఉండవు? ఉంటాయి. ఇది చేయాలి, ఇది చేయకూడదు, ఇంతవరకే నీ పరిధి, ఇంతవరకు నీ పరిధి కాదు అని ఖచ్చితంగా దేవుడు పొలిమేరలేస్తాడు, ఆజ్ఞలు నియమిస్తాడు. Praise the lord. అక్కడే ప్రారంభంలో ఆజ్ఞ అతిక్రమించడం జరిగింది. దేవుని నియమానికి వేరుగా, దేవుని ఆలోచనలకు వేరుగా, దేవుడు పెట్టిన కట్టడలను విభేదిస్తూ నీ రాజ్యాన్ని నేను తృణీకరిస్తున్నానని దేవుని ఆజ్ఞలన్నింటినీ తృణీకరించిన మొట్టమొదటి వ్యక్తి కెరోబు. సాతానుగా మారిన కెరోబు. ఆజ్ఞ అతిక్రమమే. ఇప్పుడు అక్కడ పాపం పుట్టిందా లేదా? రైట్. ఇప్పుడు నేనంటాను, ఆజ్ఞ అతిక్రమం వలన మాత్రమే పాపం పుడుతుందని బైబిల్ చెప్తుంది. ఎంతమంది ఒప్పుకుంటారు? ఆజ్ఞను అతిక్రమించకపోతే పాపం అనేదే లేదు. రోమాపత్రిక ఏడో అధ్యాయము ఏడో వచనం నుండి చదువుదామా?
కాబట్టి ఏమందుము? ధర్మశాస్త్రము పాపమాయెనా? అట్లనరాదు. ధర్మశాస్త్రము వలననే గాని పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోవును.
చూసారా, ధర్మశాస్త్రం వలన మాత్రమే పాపం అనేది ఎట్టిదో తెలుస్తుంది.
ఆశింపవద్దని ధర్మశాస్త్రము చెప్పని యెడల దురాశయన ఎట్టిదో నాకు తెలియకపోవును. అయితే పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని సకల విధమైన దురాశలను నా యందు పుట్టించెను.
ఇప్పుడు చెప్పండి, పాపం ఎలా పుడుతుంది? ఇప్పుడు అక్కడ పాపం పుట్టిందంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టే కదా వాళ్ళు. అక్కడ కూడా వారికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా లేదా? అంతెందుకండి, హృదయంలో మనస్సులోనే ఒక ధర్మశాస్త్రం అనేది ఉంటుందని బైబిల్ చెప్పింది కదా, దాన్ని మీరినట్లా కాదా? ఇప్పుడు ధర్మశాస్త్రం లేని అన్ని జనుల హృదయాల్లో కూడా ఏముంటుందంట? That's it. అలాగే కెరోబు హృదయంలో కూడా ధర్మశాస్త్రం ఉంటుంది కదా, నేను దేవుని విషయంలో ఇంతవరకు ఉండాలి, దేవుడు నాకు ఇంతే నియమించాడు, దీనికి మించి నేను ఆలోచన చేయకూడదు, దీనికి మించి నేను వేరే పని పెట్టుకోకూడదు, ఇంతవరకే నాకు ఇవ్వబడ్డ బాధ్యత, ఇలా చాలా ఉంటాయి. వాటిని మీరాడు. ఆజ్ఞాతిక్రమంతో అక్కడ పాపం పుట్టింది మొదట.
రైట్. పాపం పుట్టింది అంటే వెంటనే ఏం పుడుతుందో చూడండి, అక్కడే చదవండి అమ్మా.
అయితే పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని సకల విధమైన దురాశలను నా యందు పుట్టించెను. ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము మృతము.
ధర్మశాస్త్రం లేనప్పుడు మరి ఇప్పుడు అక్కడ ధర్మశాస్త్రాన్ని మీరినందుకు అక్కడ పాపం వచ్చింది. పాపం వచ్చిందంటే నెక్స్ట్ ఏం వచ్చినట్టు? మరణం. అంటే పాపం ఉంది, మరణం ఉంది. నెక్స్ట్
ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని, కానీ ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవము వచ్చెను.
ఇప్పుడు చెప్పండి, పాపమునకు మరలా అదేంటండి? పుట్టిన పాపం చచ్చిపోయిందా, మళ్ళీ జీవం రావడం ఏమిటి అంటే మానవ జాతి విషయంలో మేలుకున్న సంగతి చెప్తున్నాడు ఇక్కడ. అంతకుముందే ఒక పాపం కలిగింది, అది మా విషయంలో మేలుకుంది, మా విషయంలో జీవం తెచ్చుకుంది, మాపై అధికారం తెచ్చుకుంది అనే ప్రస్తావన చేస్తున్నాడు. చూడండి ఇంకొంచెం.
నేనైతే చనిపోతిని. అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ నాకు మరణార్థమైనట్టు కనబడెను.
జీవార్థమైన ఆజ్ఞ. ఇప్పుడు అసలు నేను చావడానికే ఈ ఆజ్ఞ పుట్టిందేమో అనిపించిందంట. చావడానికే నేను చచ్చి తీరాల్సిందేనా? ఈ ఆజ్ఞే లేకపోతే నాకు చావే. అంటే మానవ జాతికి దేవుడు మొదటి నుంచి చావు నిర్ణయించాడా? ఆజ్ఞ వచ్చిన తర్వాత చావు నిర్ణయం అయిందా? కదా. ఆజ్ఞను హేతు చేసుకొని ఏం పుట్టింది? పాపం పుట్టింది. ఇప్పుడు అక్కడ కూడా ఆజ్ఞను హేతు చేసుకొని ఏం పుట్టింది? పాపం పుట్టింది. పాపం పుట్టినందుకు పాపాన్ని బట్టి ఏం కలిగింది? మరణానికి జీవం వచ్చింది. ఆ తర్వాత ఆ కెరూబును దేవుడు శపించాడు. శపించాడా? మొట్టమొదటి శాపం కలిగింది, అవునా? ఆ రాజ్య బహిష్కరణ చేశాడు. రైట్. ఇప్పుడు నేను మీకు ప్రస్తావన చేస్తున్నాను, కెరూబును శపించినట్టు ఆధారం ఎక్కడుందని అడుగుతారు. మొదట పాపం వాడే, మరణం తెచ్చుకుంది వాడే. మరణానికి స్నేహితుడు అండి వాడు, అవునా? ప్రకటన గ్రంథం ఎంత చక్కగా చెప్పింది, మరణానికి వాడు స్నేహితుడు, మరణం వాడితో స్నేహం చేసింది. తర్వాత ఏమంటే శాపం కూడా వాడి వల్లే కలిగింది. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, భూమి మీద మానవ జాతిని దేవుడు సృష్టించినప్పుడు యథార్థముగానే సృష్టించాడు. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు.
దేవుడు నరులను ఎలా సృష్టించాడంట? యథార్థవంతులుగానే చేశాడు. ఆదాములో అప్పుడు పాపం లేదు, అవ్వలో పాపం లేదు, మరణం లేదు, శాపము లేదు. ఇప్పుడు ఈ వచనం ప్రకారంగా మరణం అనేది దేన్ని హేతు చేసుకొని పుడుతుంది? ఆజ్ఞను హేతు చేసుకొని, పాపాన్ని ఆధారం చేసుకొని పుడుతుంది. మరి ఆదాము అప్పటికి ఆజ్ఞాతిక్రమం చేయలేదు, పాపము చేయలేదు, వారి మీద ఏ శాపము. మరి వారి దినముల లెక్కలో మరణం రాయడం న్యాయమా అన్యాయమా? జన్మ పాపం ఉంది అని చెప్తేనే దేవుడు అన్యాయస్తుడు అన్న సహోదరులారా, వారి దినముల లెక్క ప్రారంభమవ్వకముందే మరణం అనేది రాస్తే దేవుడు అన్యాయస్తుడు అవుతాడు.
ఆహా, అది దేవుని సంకల్పం అండి అంట. ఏంటి ఆ సంకల్పం అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం చూడండి.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్తప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనం తన కోసము నిర్ణయించుకొని
ముందుగా ఇప్పుడు పాయింట్ ఏమిటంటే సృష్టికి ముందుగానే దేవుడు నిర్ణయించాడు కాబట్టి
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని
ఎలా ఉండాలంట? పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని.
జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఇప్పుడు చెప్పండి, దీని అర్థం ఏమిటి? క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అంటే మరణం మనకు రాసి పెట్టినని అర్థమా? మనం మరణిస్తేనే పరలోకం వెళ్తాం కదా, ఈ శరీరం మరణించకుండా పరలోకం వెళ్ళనే వెళ్ళదు కదా. కాబట్టి ఈ శరీరంలో నుండి మనం మరణిస్తే తప్ప విడుదల పొందలేము కాబట్టి మరణం వచ్చింది అంటున్నారు. అది పూర్తిగా పొరపాటు అంటున్నాను నేను. ఎందుకంటే మరణము రుచి చూడకుండానే పరలోకానికి వెళ్ళేవారు లేరంటారా? అందుకు ముంగుర్తుగానే హానోకుని, ఏలియాని, అదేంటి మరి ఈ శరీరంలో నుండి చనిపోతే తప్ప విమోచన లేదన్నారు? కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనాలు మనం చూస్తే,
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
Praise the lord. మనం మహిమపరచబడమే మరణానికి ముగింపు. అమర్త్యతను మనం ధరించుకొనుట మరణం యొక్క ఓటమి, వాడి విజయము నాశనం అయిపోతుంది, వాడి విజయం ఇంకా లేదంతే. చనిపోకుండానే చాలామంది అమర్త్యతను అక్కడ ధరించుకుంటున్నారు. మనమందరము నిద్రించము కానీ కడబూరం రోగగానే రెప్పపాటున ఏమవుతారు? మార్పు నొందుతారు. ఇప్పుడు వాళ్ళ శరీరము నుండి వారు విమోచన ఎలా పొందుతున్నారు? ఇప్పుడు ఒక మాట చెప్తాను వినండి. ఆదాము ఒకవేళ పండు తినకపోయి ఉంటే ఇప్పటికీ ఆదాము బ్రతికేవాడని మొదటి నుంచి చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. అప్పుడు పరలోకానికి వెళ్ళడానికి దేవుడు తన సంకల్పం, తన కాలం సంపూర్ణమైనప్పుడు ఒకవేళ భూమి అంతా నిండిన తన ప్రజలు ఉండుంటే ఇదిగో ఇలాగే తీసుకెళ్ళిపోయేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సంకల్పం ఉంది కరెక్టే. ఏంటా సంకల్పము? దేవుడు నువ్వు చావాలని కోరుకోలేదు. దేవుడు మనం చావాలని కోరుకోలేదు, నిత్యము బ్రతకాలనే కోరుకున్నాడు. కానీ ఆయన భవిష్యత్తు ఎరిగిన వాడై, భవిష్యత్తును చూచిన వాడై తప్పకుండా వీరిని మరణం ఏలుతుందని ఎరిగినవాడు. మరణాన్ని మన మీద నిర్ణయించలేదు ఆయన. కానీ ఆజ్ఞ అతిక్రమిస్తే మరణం రావాలి అని ఒక శాసనం మాత్రం రాసి పెట్టాడు ముందే.
శాసనం రాసిన వాడే మరణించడానికి వచ్చాడు. ఎవడు శాసనం రాయనో తనే మరణించాలి. అందుకే ఆయనే రాశాడు, పాపము వస్తే ఆజ్ఞాతిక్రమం చేస్తే మరణం రావాలి. అంతేగాని మనుషులందరూ చనిపోవలసిందే పుట్టుట గిట్టుట కోసమే అనేది దేవుని పాలసీ కాదు, కాదు, కాదు. అయితే ఒక్క మాట, రాబోయే దినాల్లో చివరి దినాల్లో కొందరి జీవితాల్లో దేవుడు మరణమే పెట్టలేదు. ఇప్పుడు చెప్తున్నా, వారి దినముల లెక్క కూడా వారి పుట్టక ముందే గ్రంథంలో రాయబడి ఉంటుందా ఉండదా? మరి ఎందుకు చావరు వాళ్ళు? దినముల లెక్క ప్రారంభమైతే ముగింపై తీరాల్సిందే అని ఆ వాదనే కరెక్ట్ అయితే ఎందుకని వారు మరణించరు? ఎందుకని ఎత్తబడుతున్నారు? అందుకే చెప్తున్నాను, ఆదాము దినములకు కూడా లెక్క పెట్టబడినవి కరెక్టే, కానీ మరణం అనేది ఆదాము జీవితంలో ముందుగానే దేవుడు ఏ ఉద్దేశంతో రాశాడంటే ఖచ్చితంగా ఆదాము చావాలని కాదు, భవిష్యత్తులో ఆదాము వలన అవిధేయత ఒకటి జరుగుతుంది అని భవిష్యత్ ఎరిగిన దేవుడు ఈ అవిధేయత వచ్చినప్పుడు మరణం వచ్చేస్తుంది కాబట్టి ఇదిగో దినముల లెక్క అని క్లియర్ చేశాడు. అంతేగాని ఆదాము చావాలని దేవుడు నిర్ణయించలా, అన్యాయస్తుడైపోతాడు అలాగా. ఇప్పుడు చెప్పండి, దేవుడు మరణాన్ని ముందుగానే నిర్ణయించాడా? అపరాధముల చేత చచ్చిన వారయ్యారా? చచ్చిన వారే అపరాధాలు చేశారా? శరీరములో ముందే మరణం పెట్టలేదు దేవుడు. అపరాధం చేసినప్పుడు మరణం మనల్ని ఏలడం ప్రారంభించింది. అయితే ఇప్పుడు ప్రశ్న వస్తుంది, మరి యేసు ప్రభు మన కోసం చనిపోయాడు కదా, మనం యేసు ప్రభు నమ్ముకున్నాం కదా, బ్యాప్టిజం తీసుకున్నాం కదా, అయినా సరే మనం చనిపోతున్నామా లేదా? మరి యేసు ప్రభు మన కోసం చనిపోయాడు, మన శాపాన్ని మోసాడు, మన పాపాన్ని మోసాడు, మన మరణాన్ని మన మీద నుండి ఏ మరణాన్ని తొలగించాడు? ఆత్మకు వచ్చే రెండవ మరణం ఉందే, నరకం వెళ్ళే, అది తొలగించాడు బాబు. శరీర మరణం తొలగించడం సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదు అంటే క్రియలు ఇంకా కాబట్టి, ఫ్రీ will మనలో ఇంకా బ్రతికే ఉంది కాబట్టి, ఇప్పుడు మనసు మార్చుకున్నాము, జీవితకాలంలో ఎప్పుడో ఒకసారి మరలా స్వబుద్ధిని వాడుతాం కాబట్టి, అప్పుడైనా సరే న్యాయం జరగాలి కాబట్టి ఈ శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకు మరణం లేదు. అందుకే ఏమన్నాడంటే, నాయందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను, అంటే శరీరంతో చనిపోయినను బ్రతుకును అక్కడ ఆత్మలో, ఆత్మకు మరణం లేకుండా చేశాను నేను అని అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మరణించాలని దేవుడు తన పిల్లల్ని కనలేదు. మనల్ని అక్కడ పెట్టుకోవడానికే దేవుడు ఇక్కడ పుట్టించాడా? అదే నిజమా? అదేదో అక్కడే పుట్టించుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు పెట్టాడు? అదో ప్రణాళిక. దీన్ని తెలుసుకుంటే ఇది అంతే ఏంటో తెలిసిపోతుందని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తానే ఉన్నాను. ఇది తెలుసుకోవాలి. దేన్ని బంధించడానికి మనల్ని ఇక్కడ పుట్టించాడు? మరణమును, సాతానును, శాపమును, పాపమును చితకదొక్కి దాన్ని లేకుండా చేయడానికి. అందుకే దేవుడు మానవ జాతిని ఇక్కడ సృష్టించుకున్నాడు.
అందుకే మనం వాటిని భరిస్తున్నాం కాబట్టి, ఆయనతో కలిసి మనం శ్రమ పడుతున్నాం కాబట్టి మనం ఆయనతో మహిమపరచబడతాం, వారసులం కూడా అవుతాం. రోమా ఎనిమిది పదిహేడో మాట చూడండి.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
ఇప్పుడు చెప్పండి, శ్రమ పడితే వారసులమా, శ్రమ పడకపోతేనా? కాబట్టి భూమిపైన మనం శ్రమల గుండానే పరలోకం వెళ్ళవలసి ఉన్నదని అపోస్తలుడైన పౌలు అందుకే చెప్పారు. ఎందుకంటే పాపమునకు ఈ శరీరంలోని శిక్ష విధించాల్సిందే, తప్పదు. అందుకే ఇది చచ్చిపోతుంది. దేవుడు తప్పించిన మరణం ఏమిటి? రెండవ మరణం, అంటే నరకం. ప్రకటన గ్రంథంలో చెప్పబడింది ఆత్మకు రెండవ మరణం అని, అది. Praise the lord. మరి పండు తినని దినమున నిశ్చయముగా చచ్చేదవంటే అదేం చావు అంటే అప్పుడు చనిపోయింది ఏమిటి అంటే దేవుని మహిమను పోగొట్టుకుని ఆత్మే చల్లారింది, ఆత్మే చచ్చిపోయింది. అందుకే మీ అపరాధముల చేత మీరు చచ్చిన వారు అంటే శరీరం చచ్చిపోతే ఇక ఆ మాట ఎవరితో అంటున్నాడు? వాళ్ళే చచ్చిపోతే ఆ మాట ఎవరితో అంటున్నాడు? ఆత్మ మరణముతో చచ్చిపోయింది. ఆ చచ్చిన ఆత్మను బ్రతికించడానికి యేసుప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. Praise the lord. నేను మాట అంటాను, బ్యాప్తిస్మం తీసుకుంటాం మనం. తీసుకున్నప్పుడు బ్యాప్తిస్మం దేనికి సాదృశ్యం రాయబడింది? మరణ పునరుద్ధానమునకు సాదృశ్యం. బ్యాప్తిస్మం తీసుకున్నప్పుడు సమాధి చేయబడతాం మనం. శరీరమా స్వభావమా? స్వభావం ఎక్కడుంటుంది? శరీరంలో ఉంటుందా, ఆత్మలో ఉంటుందా? ఆత్మలో ఉన్న మనసులో ఉంటుంది. Praise the Lord. Right. ఇప్పుడు సమాధి చేయబడుతుంది ఏమిటి? చచ్చిన స్వభావము. ఆత్మలో చచ్చిన స్వభావము సమాధి చేయబడి నవీన స్వభావం ఆత్మలోనికి వస్తుంది. ఆత్మ మరలా బ్రతుకుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. జీవమై ఉన్న క్రీస్తు మనలో నివాసం చేస్తాడు ఆయన స్వభావముతో. మొదటి ఆదాముతో ప్రాచీన స్వభావం మనలోనికి వచ్చేసింది. మనందరి ఆత్మలు చచ్చిపోయాయి. జన్మతః మన ఆత్మలన్నీ చచ్చిన స్థితిలోనే ఉన్నాయి. శాపం అది. దేవుడు సృష్టిస్తున్నాడు, యథార్థంగానే సృష్టిస్తున్నాడు. కానీ మన తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చినప్పుడు ఒక శరీరాన్ని ధరించుకొని వస్తున్నాం కదా, ఆ శరీరం శాపగ్రస్తమైంది, ఆ రక్తము శాపగ్రస్తమైంది, ఆ స్వభావము శాపగ్రస్తమైంది. రక్తములో జీన్స్ ఉండవు. రక్తంలో ఒకవేళ జీన్స్ ఉంటే ఆ రక్తం మనం ఎవరికైనా డొనేట్ చేసినప్పుడు వాళ్ళకు కూడా అవే స్వభావం వెళ్ళిపోయింది. అప్పుడు ఏం తప్పు చేయకుండా వాడికి ఎందుకు పోతాయి? అది అన్యాయం అవుతుంది. కాబట్టి రక్తంలో జీన్స్ ఉండవు. మరి జీన్స్ ఎలాగా అంటే, తండ్రి వీర్యకణం ఎప్పుడైతే తల్లి గర్భంలో ప్రవేశపెట్టబడుతుందో ఆ అండంతో ఫలదీకరణం చెందినప్పుడు జీన్స్ అనేవి శరీరంలోనికి ఇంజెక్ట్ చేయబడతాయి, రక్తంలోనికి కాదు. బిడ్డ పుట్టడం అనేది జరగక ముందే శరీరంలోనికి జీన్స్ అన్నీ అప్లై అయిపోతాయి, రక్తంలో ఉండవు అవి. అర్థమైందా? అందుకే పౌలు గారు మాట అంటారు, బాధపడతా, వేరొక నియమం నా శరీరంలో ఉన్నది, నన్ను దేవుడు యథార్థంగానే సృష్టించుకున్నాడు, ఆత్మనైనా నన్ను దేవుడు యథార్థంగానే సృష్టించుకున్నాడు. కానీ నేను నా తల్లి గర్భములో ఒక శరీరాన్ని ధరించుకున్నాను. అది పాపములోనే గర్భం దాల్చబడిన శరీరం. అది యాభై ఒకటో కీర్తనలో ఉన్నటువంటి మర్మం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రభువా, నీకు వందనాలు. ఈరోజు మీరు మాట్లాడినందుకు వందనాలు. ఎన్నో విషయాలు మా ముందు ప్రత్యక్షపరిచావు, అందును బట్టి నీ కృతజ్ఞతలు ప్రభువా. మమ్మల్ని మేము నీ చేతికి అప్పగిస్తున్నాం. ఇంకెన్నో విషయాలు మాకు చెప్పండి, నేర్పండి. మేము నీ పిల్లలం ప్రభువా. ఏ పాటి వాడిని కాదు ప్రభువా, నీ దయ వల్ల మాత్రమే ఇక్కడ ఉన్నాను, మాట్లాడుతున్నాను. దయ చూపించండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. ఆమెన్. ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు సత్యమే గెలవాలి. సర్వ సత్యమేవ జయతే. Amen, amen. May God bless you.